పాకిస్తాన్కి రోజుకొక షాకు. భారతదేశంలో పహల్గామ్ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి వేరేగా మారిపోయింది. మనం సింధు జలాలు ఆపేసాం, ఇప్పుడేమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధాలు, ఇటువైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్తో యుద్ధాలు. ఇదైపోయింది అనుకుంటే బంగ్లాదేశ్ దగ్గర అవుతుంది రోజు రోజుకు అనుకున్న సమయంలో ఇప్పుడు బంగ్లాదేశ్కి చెందినటువంటి ఐదు వేల మంది రోహింగ్యాలు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ టీటీపీలో తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్లో ఉన్నట్టుగా ఇప్పుడు నిఘా వర్గాలు అయితే వెల్లడించాయి. అయితే ఈ నిఘా వర్గాలు ఏం చెప్తున్నాయంటే ఈ హవాలా ఛానళ్ల ద్వారా వీళ్ళకి డబ్బులు ఇప్పించి వీళ్ళని పాకిస్తాన్లో ఉన్నటువంటి బన్ను ప్రాంతంలోను అలాగే నూరిస్తాన్ కుర్రం అనే ప్రాంతాలు ఉన్నాయి కదా బంగ్లాదేశ్లో, ఈ ప్రాంతాల్లో శిక్షణ ఇప్పిస్తున్నాయి. వీళ్ళకి ఇత్తేహాద్ లస్కరే అనే ఒక పేరు కూడా పెట్టారు ఈ గ్రూప్కి. ఈ ఐదు వేల మందిని సపరేట్గా ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి వీళ్ళని డివైడ్ చేస్తూ రకరకాల యుద్ధాల్లోనైతే వాడుకుంటున్నారు. ఇప్పుడు టీటీపీ తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తరపున పోరాడుతుంది, పాకిస్తాన్ మీద దాడులు చేస్తుంది, ఈ యొక్క టీంను కూడా ఉపయోగించుకుంటుంది. దీని గురించే ఇప్పుడు ఆసిఫ్ మునీర్ తర్వాత ఉన్నటువంటి జంషద్ అలీ బేగ్ ఉన్నాడు కదా, ఇతను బంగ్లాదేశ్ వెళ్ళినప్పుడు బంగ్లాదేశ్ రోహింగ్యాలు కూడా టీటీపీలో ఉన్నారు, వాళ్ళని మీరు కట్టడి చేయాలని రక్షణ అధికారులు అడిగితే దానికి మేమేం చేయలేము, మీరు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లో ఐఎస్ఐ అలాగే ఆర్మీ, మరొక వైపు ఏమొచ్చేసి ఉగ్రవాద సంస్థలు, అంటే ఈ మిలిటెంట్ సంస్థలన్నీ కూడా ఒక మాట మీద లేవు, మీలో మీరు ఘర్షణలు పడి మీలో మీరే గ్రూప్ తగాదాలకి పాల్పడుతున్నారు కాబట్టి దీన్ని మీరు కట్టడి చేసుకోండి అంటూ బంగ్లాదేశ్ చేతులు ఎత్తేసింది. ఈ బంగ్లాదేశ్ చేతులు ఎత్తేయడం వల్ల ఇప్పుడు వీళ్ళేం జరిగిందంటే ఇక్కడ విపరీతంగా బంగ్లాదేశ్లో కూడా బ్రతుకు తెరువులేక ఇందులో చేరిపోతున్నారు చాలామంది. పైగా డబ్బులు ఇస్తున్నారు, కుటుంబానికి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఇస్తున్నారు ఒక్కొక్కర కుటుంబ నేపథ్యం బట్టి, వాళ్ళకి అది చాలా ఎక్కువ. దానివల్ల కూడా ఇప్పుడు వీళ్ళు ఆకర్షితులై పీపీటీలో చేరారు. అయితే ఇప్పుడు ఈ పీపీటీ ఏం చేస్తుందంటే భారతదేశం మీద ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళను కూడా కట్టడి చేయడానికి ఉపయోగిస్తుంది. అంటే ఎవరు తీసిన కన్ను వాళ్ళే పొడుచుకునే పరిస్థితి. ఒకప్పుడు పాకిస్తాన్ ఈ పీపీటీని పెంచి పోషించింది, తాలిబాన్లను పెంచి పోషించింది, తాలిబాన్ అంటే తాలిబాన్లని, ఇలా అందరినీ పెంచి పోషిస్తే వాళ్ళే ఈ రోజు ఎదురు తిరిగే పరిస్థితి వచ్చింది. పైగా భారతదేశంలో ఉన్నటువంటి ఎన్ఎస్సిఎన్ ఉల్ఫా ఈ గ్రూపుల్ని రెచ్చగొట్టి అక్కడ మళ్ళీ తగాదాలు ఏర్పాటు చేయాలని ప్లాన్ చేసింది పాకిస్తాన్, అక్కడంటే మన దేశంలో. ఈ గ్రూపుల్ని కట్టడి చేయడానికి ఇప్పుడు పీపీటీ ఏం చేసిందంటే తన యొక్క ఇత్తెహాద్ లస్కరేని ఉపయోగించి ఈ గ్రూపుల్ని కట్టడి చేయగలిగింది. ఇదంతా కూడా లోపాయికారికంగా జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఆపరేషన్. ముఖ్యంగా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారంటే కాక్స్ బజార్, చిట్టా గ్యాంగ్, టెక్నాఫ్, చిల్హౌట్, అలాగే మన దేశంలో ఉన్నటువంటి త్రిపుర, ఈ ప్రాంతాల నుంచి ఎక్కువగా ఈ రోహింగ్యాలు ఈ పీపీటీలో చేరుతున్నట్లుగా నిఘా వర్గాలు అయితే చెబుతున్నాయి.